Hello everyone, welcome back to our channel. ఈరోజైతే egg fry ఎలా చేసుకోవాలి అనే దాన్ని చూద్దామండి. ఫస్ట్ అయితే ఇలా కివి ఫ్రూట్స్తో స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు వీడియో. కివి ఫ్రూట్స్ తినడం వల్ల అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. హెల్త్కు చాలా మంచిదండి. నాకు హెల్త్ బాగాలేనప్పుడు తెచ్చిచ్చారు. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది, తినలేమేమో అనుకున్నాను, కానీ ఆ హెల్త్ బాగాలేనప్పుడు నోటికి బాగానే ఉంది. పిల్లలు కూడా తిన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి దీన్ని మీకు కట్ చేసి చూపిస్తానండి లోపల ఎలా ఉంటుందని. మా అబ్బాయి మాకు తెలియదు అనుకోవద్దండి, వీడియో చూస్తే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకోసం అయితే ఇలా పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగుంది కదండి kiwi fruit అనేది. వావ్! ఇక్కడ ఇంకా తినకుండా ఉన్న వాళ్ళు కూడా దీన్ని చూస్తే తింటారు కదా, అందుకోసం అయితే. ఓకే, egg fry ఎలా చేస్తామో చూద్దామా మరి. బాణీలు పెట్టుకుని ఆవాలు ఫస్ట్ ఆయిల్ వేసుకుని వేడయ్యాక ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ అనేవి ఉల్లిపాయలండి, ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇది నాటి కోడి గుడ్లు అండి. మా కోడి అయితే గుడ్లు పెట్టింది, దాని ఒక 15 ఏం పెట్టిందండి. అందులో 3 తీసుకున్నాను నేను. ఇంకా అన్ని పిల్లలు చేయాలి, పొడి పిల్లలు అనేసి పెట్టేశారు. ఇది పిల్లలకు చేసిద్దాము అంటే ఎనర్జీ బాగుంటుంది కదా, అందుకోసం అయితే ఇలా 3 గుడ్లు అయితే తీసుకున్నాను. ఇంకా చూడండి ఇప్పుడు ఆనియన్స్ అయితే మనకు బాగా ఇదైపోయింది కదా. ఇంకా టమోటా ముక్కలు కొన్ని వేసుకొని బాగా పేస్ట్ లాగా అయిపోవాలండి. అది ఆయిల్లోనే బాగా ఇదైపోవాలి. చూడండి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు మనము సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకండి. అంటే egg fry తెలియని వాళ్ళకి ఇది మంచి యూజ్ఫుల్ అని అనుకుని నేను ఈ వీడియో అయితే పెట్టాను. ఇంకా పసుపు కొద్దిగా వేసుకుందాము. ధనియాల పొడి ఒక అర టీ స్పూను, అంటే 3 గుడ్లు తీసుకుంటున్నాం కదా, అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. కారం పొడి కొద్దిగా తీసుకున్నాను, మీరు ఒక స్పూన్ తీసుకోండి ధైర్యంగా, ఏం కాదు. నేనైతే ఒక అర స్పూన్ వేసుకున్నాను, పిల్లల కోసం అని చేస్తున్నాను కాబట్టి తక్కువ కారం పొడి అయితే వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం మసాలాలు, కారము, పసుపు అన్నీ వేసేసాం కదా. బాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి మంట తక్కువలో పెట్టుకొని. మరి మంట ఎక్కువ పెడితే మాడిపోతుంది. ఇంకా ఎగ్స్ అయితే కొట్టి పోసుకుందామండి. చూడండి ఈ విధంగా అయితే వేసుకున్నాం కదా, మంట తక్కువ పెట్టుకుని వేసుకుందామండి ఎగ్స్ కూడా. ఎందుకంటే అది మళ్ళీ మంట ఎక్కువ ఉందనుకోండి, ఆ పెను ఉంది కదా దానికంతా అంటుకుపోతుంది అనమాట. ఓకేనండి, ఈ విధంగా అయితే మనం బాగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాం, మొత్తం కలిపేసుకుందామండి. ఎల్లో మా పిల్లలు ఉడకబెడితే ఎల్లోది తినడం లేదండి, అందుకోసం అయితే ఈ విధంగా ఫ్రై చేసి ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఈ విధంగా అయితే బాగా కలుపుకున్నాం కదా, మంట తక్కువ పెట్టి ఈ విధంగా మనం ఫ్రై అనేది రెడీ చేసుకుంటాము. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగు పట్టేసుకుంటుంది. ఈ విధంగా అయితే egg fry అయితే నేను రెడీ చేశాను. అంతే అండి, మనం కలుపుతూ ఈ విధంగా అయితే egg fry అనేది రెడీ అయిపోయింది. చూసారా అండి, ఈ విధంగా అయితే మనం వాటర్ కూడా ఇందులో ఒక డ్రాప్ కూడా యాడ్ చేయలేదు. నేను అలాగే ఆయిల్లోనే దీన్ని బాయిల్ చేసుకున్నాను అన్నమాట, ఫ్రై చేసుకున్నాను. అంతే అండి. ఇంకా నైట్ అయితే ఇంకా సైన్స్ డే ప్రోగ్రామ్ అండి. ఈ ట్యూషన్లో పిల్లలకి, అసలు మీ ట్యూషన్లో పిల్లల్ని పెట్టడమే మర్చిపోయాను కదండి, అన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటాను కానీ పెట్టాను. ఈ విధంగా అయితే పిల్లలు వాళ్ళ వాళ్ళ టాలెంట్తో ఇలా చాట్లు గీసుకొచ్చారనమాట.
నిమ్మకాయ ఆకు, కనకాంబర ఆకు, రోజాకు, మందారం ఆకు, మల్లెపూ ఆకు, పుదీనా ఆకు, టమాటా.
ఆకు, వేపాకు, మిరప ఆకు, మిరప చెట్టు ఆకు, పుదీనా ఆకు.
క్లాప్స్ కొట్టండి మా.
Flower, leaf, fruit, stem, fruits.
Very good, claps కొట్టండి.
Water save life.
ఆడ చూసి చెప్పాలి.
ఉద్దులు, సాములు, రాగులు, శనగ, మొక్కజొన్న, మందారం ఆకు.
చెప్పుమా.
మానవుని శ్వాస వ్యవస్థ. ఉత్పత్తి అవయవం.
పురుష ప్రత్యుత్పత్తి అవయవం.
మానవ మూత్రపిండం నిలువ కోత.
మానవుని చెవి.
Plant, oxygen, carbon dioxide.
Okay.
Nerve cell, nucleus, dendrite, nerve ending, axon. Respected headmaster, teachers, parents and all my dear friends. My name is Divya and I wish you a very happy National Science Day. Today I am going to give you a small speech about National Science Day. Sir C.V. Raman was a great scientist of India. He was born on 7 November 1888 at Tiruchirappalli in Tamil Nadu. His full name was Chandrasekhara Venkata Raman. His father's name was Chandrasekhara Iyer. His mother's name was Parvati Ammal. Sir C.V. Raman was a brilliant student right from his childhood and always stood in first on field of education. Sir C.V. Raman was awarded Nobel Prize in Physics 1930 for discovering Raman effect. He established the Raman Research Institute in 1948, where he worked to his last days. Sir C.V. Raman was died on last days, 21st November
ఏమంటావు?
Balakrishna తెలియపరిచింది.
1970. Every year, 28th February, National Science Day is celebrated to pay tribute to the Nobel laureate Dr.
Balakrishna తెలియస్తుండడు. ఆ కుక్కున తెలియకపోయినప్పుడు తెలియదు.
Sir C.V. Raman. Sir C.V. Raman was for generation of scientists. Once again, I wish you a very happy National Science Day. Thank you, one and all.
ఇక్కడ చాలామంది పిల్లలైతే స్పీచ్ ఇచ్చారు, కానీ నేను బోర్ కొడుతుంది మీరు చూడరనేసి స్కిప్ చేసినండి. ఈ ప్రైజ్లన్నీ ఈసారి అయితే మా ఆయన వీళ్ళకి ప్రజెంట్ చేశారు. అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మొత్తం ప్రైజ్లన్నీ మా ఆయన తెచ్చిచ్చారండి. Okay, thanks for watching. Please like and subscribe my channel. నా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you.